హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, వీడియోలో ఇప్పుడిప్పుడే సీఎం రేవంత్ రెడ్డి గారు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరికీ దిమ్మ తిరిగే షాక్ ఇచ్చారండి. గృహలక్ష్మి పథకాన్ని అయితే తాజాగా రద్దు చేస్తూ జీవో అయితే జారీ చేశారు. వీడియోలోకి వెళ్ళి పూర్తి వివరాలు తెలుసుకుందాం. పథకం ఏంటి, దానికి సంబంధించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. అలాగే దయచేసి వీడియోని మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేస్తే వాళ్ళు కూడా విషయాన్ని తెలుసుకుంటారు. ఫ్రెండ్స్, ఇక లేట్ చేయకుండా మనం టాపిక్ని స్టార్ట్ చేద్దాం. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మరో కీలక నిర్ణయం తీసుకుంది. గత ప్రభుత్వం ఎన్నికల ముందు తీసుకొచ్చిన గృహలక్ష్మి పథకాన్ని తాజాగా రద్దు చేసింది. ఈ మేరకు సిఎస్ మంగళవారం ఉత్తర్వులు కూడా జారీ చేశారు. గృహలక్ష్మి స్థానంలో అభయహస్తం ఇందిరమ్మ ఇండ్లు పథకాన్ని తీసుకురానున్నట్లు ప్రభుత్వం వెల్లడించింది. ఈ పథకం కింద 5 లక్షల వరకు ఆర్థిక సాయం ఇవ్వనున్నట్లు వెల్లడించింది. కొత్త పథకం నేపథ్యంలో గృహలక్ష్మి రద్దు చేస్తున్నట్లు జీవో జారీ చేసింది. లబ్ధిదారులకు కలెక్టర్లకు ఇచ్చిన మంజూరు పత్రాలను సైతం రద్దు చేశారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం గృహలక్ష్మి పథకాన్ని ప్రారంభించిన విషయం తెలిసిందే. రాష్ట్రంలో ఖాళీ స్థలం ఉండి సొంత ఇల్లు నిర్మించుకునేందుకు ఈ పథకాన్ని ప్రారంభించింది. ఈ పథకం కింద ఇంటి నిర్మాణానికి 3 లక్షలు ఇచ్చేందుకు గత ప్రభుత్వం దరఖాస్తులు కూడా ఆహ్వానించింది. గృహలక్ష్మి పథకం కోసం ఈ ఏడాది జూన్లో బీఆర్ఎస్ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేయగా ప్రతి అసెంబ్లీ నియోజకవర్గం వర్గంలో పరిధిలో ప్రతి మనకు నియోజకవర్గంలో 3,000 చొప్పున రాష్ట్ర వ్యాప్తంగా 4 లక్షల మాత్రమే మంజూరు చేసింది. ఒక్కో ఇంటి నిర్మాణానికి 3 లక్షల రూపాయలను దశల వారీగా ఇవ్వాలని అప్పటికే నిర్ణయించారు. అయితే రాష్ట్ర వ్యాప్తంగా 15 లక్షల దరఖాస్తులు రాగా అందులో 12 లక్షల దరఖాస్తులు అర్హులుగా తేల్చారు. దీనికి సంబంధించిన లబ్ధిదారుల జాబితాలో ఆయా జిల్లాల కలెక్టర్ల వద్దే ఉండగా కొందరికి మంజూరు పత్రాలను సైతం జారీ చేశారు. ఎన్నికలకు ముందు ఇందిరమ్మ ఇళ్లు పథకం వంటి నిర్మాణానికి చేయూత ఇస్తామని మేనిఫెస్టోలో కాంగ్రెస్ ప్రభుత్వం పేర్కొంది. ఈ నేపథ్యంలో గృహలక్ష్మి పథకానికి రద్దు చేస్తూ దీని స్థానంలో 5 లక్షల రూపాయల వరకు ఎవరైతే సొంత స్థలం ఇల్లు కలిగి ఉంటారో, సొంత స్థలం కలిగి ఉంటారో, ఇల్లు లేకుండా ఉంటారో అటువంటి వారందరికీ 5 లక్షల రూపాయలు అనేది పంపిణీ చేసి వారికి ఇందిరమ్మ ఇల్లు పథకంలో భాగంగా ఈ యొక్క కార్యక్రమాన్ని అయితే చేపట్టబోతున్నారు. సో మరి అలాగే ఎస్సీ ఎస్టీలకు మరో లబ్ధిదారులందరూ కూడా మరో 1 లక్ష రూపాయలు అయితే అదనంగా కూడా ఇస్తామని వెల్లడించారనమాట. మొత్తం మీద ఎస్సీ ఎస్టీ లబ్ధిదారులకు 6 లక్షల రూపాయలు అయితే వస్తాయి. అలాగే మిగిలిన వారికి 5 లక్షల రూపాయలు అయితే వస్తాయన్నమాట. సో ఈ విధంగా మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం కొత్త పథకాన్ని తీసుకువచ్చింది, పాత పథకాన్ని రద్దు చేసింది. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. దయచేసి ఈ యొక్క ఇన్ఫర్మేషన్ని మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.